రైతు సోదరులందరికీ నమస్తే అండి. 20వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం అనగా ఆదివారం నేను కోదాడపasuvulasanthaకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న కోడిదూడలు వాటి రేట్లు తెలియచేయడం కోసం రైతులకి ఈ వీడియో చేయడం జరిగింది. ఇది పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ బుజ్జి దూడని 40,000 రూపాయలు చెప్తే 35,000 రూపాయలకి కొనుక్కున్నారు. ఈ బ్రదర్ కొనుక్కున్నారనమాట. చాలా క్యూట్గా ఉంది. చాలా బాగుంది ఈ దూడ, తెల్లగా ఉంది, భలే డెకరేట్ చేశారు. Friends, welcome to Manchivadu YouTube channel. Present నేను కోదాడపasuvulasanthaకి అయితే వచ్చాను. సో సంత ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ పశువుల అలంకరణ వస్తువులు అమ్ముతూ ఉన్నారు. లాస్ట్లో ఈ పశువుల అలంకరణ వస్తువులు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని నేను ధర కూడా అడుగుతాను టైం ఉంటే. సో లోపల పశువులు క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయన్నమాట. నేను చూపిస్తాను. ఇక్కడ చేపల వలలు కూడా ఉన్నాయి, తాళ్ళు ఉన్నాయి, పశువుల అలంకరణ వస్తువులు ఉన్నాయి, గజ్జెలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇటువైపు కూడా ఒక షాప్ ఉంది. ఈ షాప్లో కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఈ షాప్లో పశువుల దానా కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది ఎంట్రన్స్ కోదాడ. సో మనం సంత లోపలికి వెళ్దాం. Welcome to Manchivadu YouTube channel. నా పేరు బూసా శ్రీనివాసరావు. నేను ఒక విద్యార్థిని. ఈరోజు Telangana రాష్ట్రంలోని Suryapet జిల్లాలో ఉన్నటువంటి కోదాడపasuvulasanthaకి రావడం జరిగింది. ఈ సంతలో మంచి మంచి లేగదూడలు అలానే ఒంగోలు గిత్తలు అయితే దొరుకుతూ ఉంటాయన్నమాట. ఈ సంత ప్రతి గురువారం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీకు నేను ఈ సంతకు వచ్చిన కోడిదూడలు అయితే చూపించడం జరుగుతుంది. రైతులు ధర చెప్తే ధర కూడా మెన్షన్ చేసే అవకాశాలు ఉన్నాయి. చాలామంది రైతులు ధర చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. సో కాబట్టి ధర వాళ్ళు చెప్తే నేను మెన్షన్ చేస్తాను, లేదంటే లేదు. అలానే మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే నేను చేసే వీడియోలు మీకు కనిపించవు. అలానే లైక్ చేయండి ప్రతి వీడియో. వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది వేరే రైతులు కూడా మన వీడియోల్ని పంపిస్తూ ఉంటుందన్నమాట. సో తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. అలానే మన ఛానల్ 1,00,000 సబ్స్క్రిప్షన్కి దగ్గరలో ఉందన్నమాట. మీ అందరూ సపోర్ట్ ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో 1,00,000కి దగ్గరలో ఉన్నాను, నాకు సపోర్ట్ చేయండి. Thank you all, ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని కోడి దూడలు ఉన్నాయి, మంచి మంచి చిన్ని చిన్ని దూడలు ఉన్నాయి. సో చూడండి, వరుసగా ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద ఎద్దు ఉంది. సో దీన్ని ఎక్కిస్తున్నారు పైకి. అన్న ఎంత కొనుక్కున్నారన్న? 60,000 కొనుక్కున్నారు. ఎంత చెప్పారు?
60,000 కొన్నాం.
60,000 కొనుక్కున్నారు. ఈ బ్రదర్ వాళ్ళు 60,000 కొనుక్కున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ గోవులు కూడా ఉన్నాయి. సో వరుసగా ఇట్లా కట్టేశారు. చిన్ని చిన్ని దూడలు కూడా ఉన్నాయి. అటువైపు వెళ్తాను. ఇది కోడి దూడ చాలా బాగుంది. చిన్ని దూడ ఎంత బాగుందో చూడండి, క్యూట్గా. సో ఇది గోవు, ఇది కూడా గోవు, చాలా బాగుంది. కాకపోతే కొంచెం బలం తగ్గింది. ఇవి చాలా బాగున్నాయి. అవునండి, మన సబ్స్క్రైబర్. ఏ ఊరన్నా?
దుర్గి.
దుర్గి. ఓ, దుర్గి నుంచి వచ్చారా? ఓకే. ఇవి మీరు కొనుక్కున్నారన్నా?
ఇది 1,30,000కి వాళ్ళు కొన్నారు.
1,30,000 కొనుక్కున్నారు. ఆహా, ఓకే, వస్తాను వస్తాను.
మా ఎక్కడ ఉన్నాయి
అవునా, బేరం పోటీ.
పోటీ ఇయే హైలైట్ ఇవాళ రేటు.
ఆహా, ఈరోజు హైలైటా? ఆహా. ఫ్రెండ్స్, ఇవి 1,30,000 కొనుక్కున్నారంట. ఏ ఊరు వాళ్ళు కొనుక్కున్నారన్న ఇది?
ఈ కోద ఈ కడప
కడప వాళ్ళు కొనుక్కున్నారు. ఫ్రెండ్స్, రాయలసీమ నుంచి వచ్చారు ఈ సంతకి, చాలా దూరం నుంచి వచ్చారు. 1,30,000 రూపాయలు కొనుక్కున్నారంట. ఓకే. సో చూసుకుంటున్నారు రైతులు, చూపిస్తాను నేను. చాలా బాగున్నాయి దూడలు. సో ఈ బ్రదర్స్ మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, దుర్గి నుంచి వచ్చారు, మాచర్ల వైపు.
దుర్గి.
వీళ్ళంతా సంతకొచ్చిన రైతు సోదరులు అనమాట. మీరేనన్నా కొనుక్కుంది? ఆహా. ఇవి ఎవరు అన్న?
నాగేందుకు బొర్ర ఈ పాసులు?
మీవేనా? ఎంత చెప్తున్నారు? మీవి కాదా? సారీ. ఆహా. ఆ దూడని కొన్నారా మీరు? ఎంత అది? 35,000 కొనుక్కున్నారు. ఎంత చెప్పారు? 40 చెప్పారు, 35,000 కొనుక్కున్నారు. మీదే ఊరండి? కృష్ణ కడప జిల్లా. ఓ, కడప నుంచి వచ్చారా? ఫ్రెండ్స్, ఈ బుజ్జి దూడని 40,000 రూపాయలు చెప్తే 35,000 రూపాయలకి కొనుక్కున్నారు. ఈ బ్రదర్ కొనుక్కున్నారనమాట. చాలా క్యూట్గా ఉంది. చాలా బాగుంది ఈ దూడ, తెల్లగా ఉంది, భలే డెకరేట్ చేశారు. సో ఇక్కడ కూడా కొన్ని దూడలు ఇటువైపు ఉన్నాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. <laughs> నాకైతే పెంచుకోవాలనిపిస్తుంది. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్? ఇవి ఎంత చెప్తున్నారు?
ఇయ్యా ఈ ఇచ్చేటి కాదులే అమ్మేటి కాదు.
చెట్టు కాదా? ఆహా
దూడ మంచివి కదనయ్యా,
ఆహా. మీరు మరి ఎందుకు తెచ్చారు బాబాయ్ ఇవి? అమ్మే కాకపోతే
కొనుక్కొని పోతున్నాం మేము.
కొనుక్కొని పోతున్నారా? ఎంత కొనుక్కున్నారు?
ఇయ్యా 56.
56 జత 56,000 కొనుక్కున్నారు. ఈ రెండా? ఆహా. ఫ్రెండ్స్, ఈ జత 56,000 రూపాయలు కొనుక్కున్నారంట. ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్ మీరు?
కడప జిల్లా.
కడప. ఫ్రెండ్స్, కడప నుంచి చాలా దూరం నుంచి వస్తున్నారు ఈ సంతకి. <laughs> బుడ్డి దూడలు, బుడ్డి దూడలు. ఫ్రెండ్స్, ఇవి 56,000 రూపాయలు కొనుక్కున్నారు. సో ఈ వరుసగా మొత్తము ఉన్నాయన్నమాట. చూపిస్తాను అటు చివరి దాకా వెళ్ళి. దూడల్ని మన మాచర్ల దగ్గరలో ఉన్నటువంటి దుర్గికి సంబంధించినటువంటి బ్రదరు కొనుక్కోవడం జరిగిందనమాట. సో 1,10,000 రూపాయలు చెప్తే 90,000 రూపాయలకి కొనుక్కున్నారనమాట. అటువైపు వెళ్ళిపోతున్నాయి. ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను కుదిరితే. అన్న ఒక నిమిషం, ఫోన్ నెంబర్ చెప్పరా ఫుల్ వీడియోలో. అన్న ఫోన్ నెంబర్ చెప్పరా. సర్లే నేను టైప్ చేస్తా, ఒక నిమిషం అన్న.
నంబర్ చెప్పన్నా. 8186050622 Rakesh. Okay friends, ఈ అన్న మన పల్నాడే, దుర్గి మండలం, దుర్గి మాచర్ల దగ్గరలో ఉంటుంది అనమాట. ఈ ఎద్దుల్ని, సారీ, ఈ కోడి దూడల్ని కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. ఓకే బాబాయ్, ఎంత కొనుక్కున్నారు బాబాయ్?
30.
30,000 కొనుక్కున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
దాచిపల్లి నుండి.
దాచిపల్లి, అక్కడ మన గురజాల దగ్గర. మాది గురజాలేలే. ఆహా, ఎంత చెప్పారు వీళ్ళు?
వాళ్ళు 35 చెప్పారు.
35 చెప్పారు, 30,000 రూపాయలకి ఇచ్చారు. ఆహా, మీరు అమ్ముతారా ఒకవేళ రైతులు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే?
అమ్ముతుంది.
చెప్పండి ఫోన్ నంబరు.
97 04 19 52 01 1.
97 04 19 52 01. మీ పేరండి?
కోట కోటర్స్.
కోటేశ్వరరావు గారు. ఆహా, ఒక నిమిషం నేను చూపిస్తాను ఈ దూడని. ఫ్రెండ్స్, ఈ దూడ ఒకవేళ ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే ఈ బాబాయ్ గారికి ఫోన్ చేయండి, మీకు నేను చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఇటువైపు వెళ్తున్నాను. సో రైతులు లేరనమాట. రైతులు ఉంటే మనం ధర అడగటానికి స్కోప్ ఉంటుంది, కానీ రైతులు లేరు. చాలా దూరం నుంచి వస్తున్నారు ఫ్రెండ్స్, కడప నుంచి వస్తున్నారు. ఈ జత కూడా బాగున్నాయి, ఇవి చాలా బాగున్నాయి. ఇవి ఎంత చెప్తున్నారన్న?
లాస్ట్ది 90,000.
90,000. ఇది ఫ్రెండ్స్, ఇది ఇటు చివరిది 90,000 రూపాయలు చెప్తున్నారు.
ఇది
ఈ మధ్యలోదన్న 40,000.
40,000. ఇది 90,000.
ఇవి 90,000 అన్న. ఆహా,
మంచిది వీడియో.
ఈటీవీ ఛానల్ ఉందా?
ఓకే. ఛానల్ అండి.
నన్ను పెట్టు ఒకసారి
ఇటు రండి.
నన్ను కూడా పెట్టివా?
పెట్టు.
అన్న, మీరు అమ్ముతారా? మీవేనా ఇవి? ఒకసారి friends, welcome to Manchivadu YouTube channel. ఈ జత రెండు ఎంతన్నా? 90,000. 90,000. ఎవరైనా కొనుక్కోవాలని ప్యూర్ ఒంగోలు గిత్తలా? ఫ్రెండ్స్, ఇవి కావాలనుకున్న వారు ఈ అన్న ఇవే అనమాట. అన్న నంబర్ చెప్పండి.
8790 8824 19.
8790 8824 19. మీ పేరండి?
లచ్చి.
లక్షి.
లక్షి. లక్షి ఏ ఊరండి మీది?
కోదాడే.
కోదాడే. ఓకే ఫ్రెండ్స్, ఈ అన్నయ్యని కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి ఆహా, ఇవన్నీ కూడా ఈ బ్రదర్ ఏనంట.
ఇంతవరకు మనే చూపు
ఇది 90,000, ఇదేమో 40,000 రూపాయలు చెప్తున్నారు. ఈ రెండు జతలేమో ఇదొకటి ఇదొకటి 90,000, ఈ మధ్యలోది 40,000 రూపాయలు చెప్తున్నారు.
మంచిగా వచ్చింది వీడియో.
బాగా వచ్చి.
నన్నుది మంచిగా.
<laughs> ఓకే, ఒక్క నిమిషం అన్న.
అది ఏది కొట్టాలి చెప్పు.
మంచివాడు.
చెప్తున్నారన్న? ఆహా. ఓకే ఫ్రెండ్స్, ఇవి బేరం అయితే జరుగుతుందా అన్న, డిస్టర్బ్ చేయకూడదని నేను చెప్పేసి సో వాళ్ళని కదిలించట్లేదు, కానీ చూపిస్తాను మంచిగా. బాబాయ్ ఎంత చెప్పారు బాబాయ్ ఇవి? ఎంత చెప్పారు ధర?
కొన్నారు.
కొన్నారా? ఎంత కొనుక్కున్నారు?
75, 80.
75కో 85కో కొనుక్కున్నారు. కాకపోతే బ్రదర్కి క్లారిటీ లేదు. బాగున్నాయి. సో ఇప్పుడు మనం అటు చివరికి వెళ్తాం. ఇటువైపు కూడా ఉన్నాయి, కాకపోతే చిన్నవి అన్నమాట దూడలు. అటువైపు బాగున్నాయి. వీళ్ళంతా రైతు సోదరులు. బాబాయ్ ఎంత చెప్పారు బాబాయ్ ఇవి? ఎంత చెప్పారు?
1.30.
1.30కి చెప్పారు. ఎంత కొనుక్కున్నారు? 1.30 కొనుక్కున్నారు. ఆహా. ఫ్రెండ్స్ 1.30కి కొనుక్కున్నారంట. ఇవి ప్యూర్ ఒంగోలు గిత్తలన్నా? ఆహా. ఫ్రెండ్స్ ఇవి 1,30,000 రూపాయలకి కొనుక్కున్నారంట. సో ఈ వీడియో లెంత్ కిందకు వస్తే నేను పార్ట్ 1 పార్ట్ 2 అయితే చేస్తాను. సో క్వాలిటీ ఎక్కువ మెయింటైన్ చేయడానికి నేను చాలా కష్టపడతాను, ఎక్కువ టైం తీసుకుంటాను అనమాట ఎడిటింగ్ కోసం. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను సంతలోకి ఎంటర్ అవుతున్నాను. ఇప్పటి వరకు సంత బయట తీశాను. సంత ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. యాక్చువల్గా నేను కొంచెం లేటుగా వచ్చాను కాబట్టి కొన్ని జతలైతే వెళ్ళిపోయాయి అనమాట. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్నారు, అమ్మేవాళ్ళు అమ్మేసుకున్నారు. సో లేటుగా వచ్చాను కొంచెం, నాకు టైం లేకపోవడంతో వెహికల్స్ దొరకలేదన్నమాట. సో మా రిలేటివ్స్ ఇది కారు ఉంటే కారులో వచ్చాను అనమాట. సో ఇక్కడ చూడండి లారీకి ఉన్నాయి. సో రైతులు ఇంట్రెస్ట్ ఉంటే నేను ధర చెప్తాను. అన్న మీవేనన్నా ఇవన్నీ? ఆహా, అన్నీ మీవేనా? ఓకే, ఏ ఊరి నుంచి వచ్చారన్న?
మంచిపల్లి.
హనుమంచిపల్లి. ఏ మండలం అది?
మండలం ఎన్టీఆర్.
ఎన్టీఆర్ మండలం, అంటే కృష్ణా డిస్టిక్ దగ్గర. ఆహా, ఆంధ్రప్రదేశ్. మీ అన్నీ మీవేనా? ఆహా, కొన్నారు, కొనుక్కున్నారు. లారీ కొనుక్కున్నారా? ఫ్రెండ్స్ ఈ అన్నయ్య గారు ఇవి కొనుక్కున్నారనమాట. చాలా బాగున్నాయి వైట్గా. యూట్యూబ్ manchivadu యూట్యూబ్ ఛానల్. వాడు manchivadu. చూడండి manchivadu. ఇవి ఒక్కొక్క జత ఎంత కొన్నారు బ్రో?
1,50,000.
1,50,000కి కొనుక్కున్నారు ఒక జత. ఆహా. ఫ్రెండ్స్ ఇవి ఒక్కొక్క జత 1,50,000 రూపాయలు కొనుక్కున్నా అని చెప్తున్నారు. సో చూపిస్తాను.
ఇదిగో అన్న, ఒక్కొక్క జత చెప్తారా? అన్న ఒక్కొక్క జత చెప్తారా? రైతులు మీకు ఫోన్ చేస్తారు, అమ్మాలనుకుంటే అమ్ముతారా? ఒకసారి రండి ఫ్రెండ్స్. ఈ అన్నయ్య ఈ లారీ కొనుక్కున్నారు. సో ఇవి ఒక్కొక్క జత నేను రేటు చెప్తాను. రైతులు ఎవరైనా కావాలనుకున్న వారు మీరు కొనుక్కోవచ్చు. సో కొంచెం లైటింగ్ తగ్గింది, క్లారిటీ కూడా కొంచెం తగ్గింది, ఏమనుకోకండి. అన్న ఒక్కొక్క జత రేటు చెప్పండి, ఒక్కొక్క జత రేటు. ఈ ఫ్రెండ్స్ ఈ జత 85,000 రూపాయలు చెప్పారు ఈ అన్న.
ఈ జత 85,000.
నెక్స్ట్ అన్న
నెక్స్ట్ అక్కడ ఉండేవి అక్కడ 1,30,000.
ఏవి 1,30,000 ఇవి.
ఇది ఆ పైన ఉండేది.
ఫ్రెండ్స్ ఇదిగో ఇది అట్లానే ఆ పైన ఉన్నది 1,30,000 రూపాయలు అంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అన్న నంబరు నేను మీకు ఇస్తాను ఫ్రెండ్స్. రైతులు ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే తప్పకుండా ఈ అన్నయ్యకి ఫోన్ చేయండి. అన్న మీ చెప్పండి నంబరు.
77 99 83 48 07.
7799834807. మీ పూర్తి పేరన్నా?
అచ్చన్న,
అచ్చన్న. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
కర్నూలు జిల్లా,
కర్నూలు జిల్లా నుంచి వచ్చారు. ఆహా, ఏ మండలం అన్న?
దేవనకొండ,
దేవనకొండ. దేవనకొండ మండలం. ఏ ఊరు?
పి కోటకొండ.
పి కోటకొండ.
కోటకొండ.
ఆహా. రైతులు ఎవరైనా ఈ జతలో ఏదైనా కావాలనుకుంటే మీకు ఫోన్ చేస్తే అమ్ముతారా?
అమ్మేది.
ఓకే. సో మీకు రైతులు కాంటాక్ట్ అవుతారండి, మీరు అమ్ముకోండి. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఈ బుడ్డి లారీలోకి ఎక్కేసినాయి. సో నా ఫోన్ ఓవర్ హీట్ అవుతుంది ఎండకి, సడన్గా కట్ అయిపోతుంది. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్నమాట మనం ఛానల్ మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడా. ఫ్రెండ్స్ ఈ వెహికల్స్ అన్నీ కూడా దూడల్ని తీసుకురావడానికి వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి. అయ్ బుడ్డి బుడ్డి దూడలు. రైతులు లేరు, రైతులు ఉంటే మనం కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేవాళ్ళం. సో దాంట్లో కూడా దూడ ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను లోపలికి వచ్చాను. ఇక్కడ కూడా కొన్ని జతల కోడి దూడలు అయితే ఉన్నాయి. సో మీకు నేను చూపిస్తాను, చాలా బాగున్నాయి.
అన్న మీరు కొనుక్కున్నారా? ఎంత కొనుక్కున్నారన్న? 38,000 కొనుక్కున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? కరీంనగర్ నుంచి వచ్చారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. రైతులు ఎవరన్నా కొనుక్కోవాలంటే అమ్ముతారా? చెప్పండి.
9666 73 69 66.
9666 73 69 66. మీ పూర్తి పేరేంటి?
గణేష్.
గణేష్ గారు.
నేను కాయద్దారినే.
కాయిద్దారు. ఆహాహా ఆహా.
కరీంనగర్
38,000 కొనుక్కున్నారు. ఫ్రెండ్స్, ఇవి 38,000 రూపాయలకి కొనుక్కున్నారు. 38,000 రూపాయలకి కొనుక్కున్నారు అనమాట ఈ బ్రదర్ దగ్గర. ఎంత చెప్తున్నారన్న? 30 జత 32. ఓకే. హుజూర్నగర్.
జత 32 చెప్తున్నా.
తీయట్లేదు లేదు. కొనుక్కున్నారన్న మీరు? కొనుక్కున్నారా? ఎంత కొనుక్కున్నారు? వెళ్ళిపోయారు ఆయన. ఫ్రెండ్స్, రైతులు లేరు, ఇవి కొనుక్కున్నారంట. సో ఇటు చివర వీళ్ళంతా రైతులు, బేరం జరుగుతుంది. సో ఇవి కూడా అన్న ఎంత చెప్తున్నారన్న?
55,000 జత.
55,000 జత. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
799 35 20 650.
799 35 20 650. ఏం పేరు అన్న మీ పేరు?
ఆలీబాబు. ఆలీబాబు.
ఆలీబాబు. అవును, manchivadu.
ఏం పేరు? manchivadu.
ఫ్రెండ్స్, ఈ జత 55,000. వస్తున్నా వస్తున్నా. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. సో అటువైపు పిలుస్తున్నారు, మనం వెళ్తున్నాము.
ఈరోజు ఆదివారం కోదాడ వచ్చానండి.
ఎంత చెప్తున్నారన్న ఇవి? 70,000. ఓకే. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ చెప్పండి.
Phone number
రైతులు కొనుక్కోవాలంటే అమ్ముతారా? చెప్పండి.
7207 51 9794.
7207 51 9794. ఏ ఊరండి మీది?
మాది క్రోసూరు మండలం దొడ్లేరు.
క్రోసూరు పక్కన దొడ్లేరు. మీ పూర్తి పేరండి?
ఖమ్మంపాటి శ్యాంబాబు.
ఖమ్మంపాటి శ్యాంబాబు. 70,000 రూపాయలు చెప్తారు. ఫ్రెండ్స్, ఇవి 70,000 రూపాయలు చెప్తున్నారు. ఇవి క్రోసూరు దగ్గర దొడ్లేరు అంట. ఈ బ్రదర్ది, మన సబ్స్క్రైబరే.
సో ఒకటేమో పడుకుంది, ఒకటేమో నిల్చుంది, మనం తీయటానికి లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లోపలికి వచ్చాను. సో ఈ సంతకు వచ్చిన కోడిదూడలన్నీ మీకు నేను క్లియర్గా చూపిస్తాను. రైతులు ఉంటేనేమో ధర చెప్తాను. ఎంత చెప్తున్నారు బ్రో? ఎంత చెప్తున్నారు ఇవి?
ఇదా?
రెండు రెండు జత.
ఇది ఒకటి 35 చెప్పు.
ఇది 35. ఇదన్నా?
15 చెప్పు, 18 చెప్పు.
18. తక్కువ, చాలా తక్కువ. ఫ్రెండ్స్, ఈ జత అడుగుదాం అనుకుంటే రేటు ఎవరు లేరనమాట రైతులు. ఇది తన్నడానికి చూస్తుంది. ఇది కొంచెం హైట్ ఉంది ఫ్రెండ్స్. అన్న మీదేనన్నా? ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది, హైట్ బాగుంది కోడిదూడ. రైతు లేరు, ఫోన్ నంబర్ అడుగుదామంటే. అన్న ఇది ఎవరిదన్నా? ఇది ఎవరిది దూడ తెలీదు. ఫ్రెండ్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. రైతులు ఉంటే నేను ధర అడగటానికి స్కోప్ ఉంటుంది, కానీ రైతులు లేరు.
సో లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం చీకటిగా వస్తుందన్నమాట. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు? కరీంనగర్. ఎంత కొనుక్కున్నారన్న ఇవి?
కొన్నాము ఇవి 55.
56,000 జత. ఫ్రెండ్స్, ఇవి జత 56,000 రూపాయలు కొనుక్కున్నారంట. ఫ్రెండ్స్, ఈ జత చాలా బాగున్నాయి, క్యూట్గా. రైతులు లేరు ప్రజెంట్, చాలా బాగున్నాయి. ఈ దూడలు కూడా బాగున్నాయి, చిన్న చిన్నవి వచ్చినాయి అన్నమాట. సో రైతులు ఉంటే మనం ధర అడగటానికి స్కోప్ ఉంటుంది, కానీ రైతులు లేరు. హాయ్.